Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు కనుక లైక్ చేస్తే ఇంకా నాకు కొంచెం రీచ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ అస్సలు పెరగట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. సో అప్పుడు టెక్ ఛానల్స్ అన్నీ చూస్తూ ఉంటే వాళ్ళు చెప్పేది ఎప్పుడు చెప్పేది ఒకటే, సో మీరు సబ్స్క్రైబర్స్ని అడగండి లైక్ చేయమని చెప్పి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగండి అని చెప్తూనే ఉన్నారు. దానికి మించి ఇంక వేరే అసలు ఏం లేదంట. అందుకే సో మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడేమో ఇవాళ నేను morning routine vlog అయితే మీతో షేర్ చేస్తాను. రైస్ అయితే నానబెట్టాను, బాస్మతి రైసు. సో అది ఎందుకు అంటే ఇవాళ నేను mushroom biryani అయితే చేస్తున్నా. సో అందుకని ఫస్ట్ లేవగానే ఇంకా ముందు నేను చేసేది ఏంటంటే రైస్ అయితే నానబెట్టాను. రైస్ బాగా నానితేనే మనకి బిర్యానీ బాగా వస్తుంది. ఆ తర్వాత ఇంకా టీ పెట్టట్లేదండి, ఎందుకంటే టీ తాగుతుంటే దగ్గు ఎక్కువైపోతుంది. అందుకని చెప్పి వేడి నీళ్ళు పెట్టుకొని ఇంకా లెమన్ కలుపుకొని తాగుతూ ఉన్నాం అనమాట, కొంచెం హనీ వేసుకొని. ఇంకా స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టి ఇంకా పల్లీలు కూడా చట్నీ కోసం పల్లీలు కూడా సిమ్లో పెట్టాను. అవైతే అప్పుడప్పుడు మధ్యలో ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఈ లోపల మష్రూమ్స్ అయితే క్లీన్ చేసుకుందాం అని చెప్పి ముందు రోజు తెచ్చారు. మష్రూమ్స్ మనం ఎప్పుడు తెచ్చుకొని అప్పటికప్పటికే వండేసుకుంటే చాలా బాగుంటాయండి. అందుకే అసలు లేట్ చేయకుండా వండేస్తున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక వీటిని అలా ఫ్రిడ్జ్లో పెడితే ఒక్క రోజైనా సరే నల్లగా అయిపోతున్నాయి. అందుకని చెప్పి ఇంక అసలు లేట్ చేయకుండా ముందు రోజు ఈవినింగ్ తెచ్చారు, సరే అని ఇంకా పక్క రోజు మార్నింగ్ అయితే వండేస్తున్నాను. చాలా బాగున్నాయి. సో వాటిని ఏంటి అంటే ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కడగాల్సిన పని ఏం లేదు. వాటర్లో ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసి కట్ చేసేసుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయో మష్రూమ్స్. మ్యాక్సిమం 2 డేస్ కంటే ఎక్కువ అయితే మనం ఇంట్లో పెట్టుకోకూడదండి. ఎందుకంటే నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. కొంచెం బద్ధకంతో రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని చెప్పేసి ఒక 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి ఫ్రెష్గానే ఉన్నా సరే కలర్ మాత్రం చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి తెచ్చిన వెంటనే వండేసుకోండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను ఒక 3 టైమ్స్ మార్చి మార్చి కడిగేసాను. కట్ చేసి కడగకూడదండి, కడిగిన తర్వాతే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మష్రూమ్స్ స్పాంజ్ లాగా ఉంటాయి కాబట్టి వాటర్ పీల్ చేసుకుంటాయి వాటర్లో కనుక మనం నానబెట్టామంటే. అందుకే జస్ట్ అలా వాటర్లో అలా కడిగేసి ప్లేట్లో కానీ ఏదైనా స్ట్రైనర్లో కానీ వేసేసుకోవడమే. సో ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ నేను మష్రూమ్స్ కట్ చేసేసా. నాకు మష్రూమ్స్ కట్ చేయడం అంటే భలే ఇష్టం అండి, భలే ఉంటాయి, అంటే ఒక సాటిస్ఫైయింగ్గా ఉంటాయి అన్నమాట. సో మొత్తం 2 ప్యాకెట్స్ కట్ చేసేసాను. సో బిర్యానీ కదా బాగుంటుందని చెప్పి మొత్తం 2 ప్యాకెట్స్ కట్ చేశాను. ఇంక ఇక్కడేమో వేడి నీళ్ళు మరిగిపోయాయి, ఆపేసాను. పల్లీల్లోకి యాక్చువల్గా ముందే వెయ్యాలి పచ్చిమిర్చి, మర్చిపోయాను.
పల్లీలు అయితే వేగిపోయాయి. తర్వాత లాస్ట్లో ఒక 5-6 పచ్చిమిర్చి పుట్నాలు వేసి కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేశాను అనమాట. సో అవి కూడా వేగిపోయాయి. ఇంకా అందులోనే ఉంచేస్తాను. ఆ కడాయి వేడికి ఆ పుట్నాలు అవన్నీ కూడా కొంచెం బాగా వేగుతాయి అన్నమాట. ఆ తర్వాత చల్లారిన తర్వాత చట్నీ చేసుకోవడమే. ఇంక ఇక్కడైతే పిల్లలకు కూడా ఇస్తున్నాను. సో టీ అయితే ఇవ్వను, కానీ ఇది ఏంటంటే జస్ట్ లెమన్ వాటర్ అనమాట. ఇంకా పిల్లలు కూడా తాగుతున్నారు కదా అని నలుగురికి హాట్ వాటర్లో లెమన్ పిండేసి కొంచెం హనీ కలిపేసి ఇస్తున్నాను. యాక్చువల్గా పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది లెమన్ టీలా పెట్టుకుంటే, కానీ అసలు టీ తాగాలనే అనిపించట్లేదు. హాట్ వాటర్ తాగుతుంటే గొంతుకి చాలా హాయిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అసలు నేను టీ పొడి వేయలేదు, ఇంకా పుదీనా కూడా వేయలేదు. జస్ట్ ఇలా వేడి నీటిలో నిమ్మకాయ కలుపుకొని కొంచెం హనీ కలుపుకొని తాగేశాను. టీ పొడి కనుక వేసామనుకోండి ఇంకొంచెం హనీ ఎక్కువ పడుతుంది. సో హనీ ఎక్కువ తాగినా సరే మళ్ళీ దగ్గు వస్తుందేమో అని నా ఫీలింగ్ అంతే. అందుకే లైట్గా కలుపుకొని తాగాను. ఆ తర్వాత తాగుదామని చెప్పి ఇంకా అంటే బయటకు వచ్చాను. అలాగా చూస్తున్నారు కదా, ఉదయాన్నే వర్షం అండి. అసలు నైట్ నుంచి పడుతూనే ఉంది, నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఇంకా ముగ్గు అయితే వేయాలి, ముగ్గేం వేయలేదు. ఫస్ట్ ఒక 10 నిమిషాలు కూర్చొని తాగుదామని చెప్పి చెప్పాను కదా. జలుబు ఉంటే రెస్ట్ తీసుకోలేము, అలా అని చెప్పేసి కంటిన్యూగా పని చేయలేము, అలా ఉంటుంది అనమాట మన పరిస్థితి. జ్వరం అనుకోండి, జ్వరం వచ్చింది అని చెప్పుకోగలం. ఈ జలుబు దగ్గు ఏంటంటే రెస్ట్ తీసుకోలేము, అలా అని చెప్పేసి పని చేస్తూ ఉండలేము. కానీ పని అయితే చేయకుండా ఉండలేం కదా. ఎలా ఉన్నా సరే ఆడవాళ్ళకి వంట పని ఇంటి పని అయితే తప్పదు కదా. ఇంకా నేనైతే ఒక 10 మినిట్స్ ప్రశాంతంగా కూర్చొని వాటర్ అయితే తాగేసాను. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళని ఫ్రెష్ అవ్వమని చెప్పాను. ఇంకా మా వారేమో బట్టలు ఐరన్ చేసుకుంటా ఉన్నారు. సరే అని నేను త్వరగా ఇంకా వంట చేసేద్దామని చెప్పి ఇంకా వంటగదిలోకి వచ్చా. ఇంక ఇక్కడేమో ఉల్లిపాయలు పచ్చిమిర్చి చాపర్లో వేసేసుకున్నానండి. మెయిన్గా ఇలా బిర్యానీ ఐటమ్స్ చేయాలి అంటే ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేయాలి కదా, సో అలాంటప్పుడు నాకు ఈ చాపర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇక్కడ నేను 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 ఆనియన్స్ తీసుకున్నాను. కొంచెం ఆనియన్స్ రైతా కోసం ఉంచేసి మిగతా ఆనియన్స్ అంతా ఆయిల్లో వేసేసాను అనమాట. ఆయిల్ ఎంత తీసుకున్నానంటే 2.5 గ్లాసు రైస్కి ఆయిల్ వచ్చేసి మనం టీ తాగుతాం కదా కప్పు, సో ఆ కప్పుడు ఆయిల్ అయితే వేసాను. నేను అంచనాగా వేసేస్తాను, సో ఎగ్జాక్ట్ కొలత చెప్పండి అక్క అంటారు కాబట్టి బిర్యానీకి ఎప్పుడైనా నేను ఆయిల్, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మూడు కరెక్ట్గా పడితే బిర్యానీ బాగా వస్తుందండి. ఇక్కడ నేను 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్ ఆయిల్ అయితే వేసుకున్నాను, 2.5 ఆనియన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చి ఒక 4 అయితే వేసుకున్నాను, ఎందుకంటే అసలు ఈ పచ్చిమిర్చి కారం లేవు. ఆ తర్వాత హోల్ స్పైసెస్ అన్నీ వేసుకొని ఉల్లిపాయలు సిమ్లో పెట్టాను, అవి అయితే వేగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఉల్లిపాయలని బాగా చిన్న చిన్నగా చాప్ చేసేసింది కదా చాపరు, సో టైం పడుతుంది. పొడవుగా కట్ చేసుకుంటే మనకి త్వరగా వేగిపోతాయి. చిన్న ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం వేగడానికి టైం పడుతుంది. టైం పట్టినా పర్లేదులే అని నేను చాపర్లోనే వేస్తాను. కట్ చేస్తుంటే వాటర్ వచ్చేస్తాయి కదండి. మళ్ళీ ఈ జలుబు టైంలో కంట్లో నీళ్ళు వచ్చిందంటే జలుబు ఎక్కువ అయిపోతుంది. ఉల్లిపాయ కట్ చేయాలంటే ఇదే బాధ జలుబు ఉన్నప్పుడు. కానీ చాపర్ వల్ల కొంచెం అడ్వాంటేజ్ అయ్యింది. సో ఇంక పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశాను, అలాగే ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. ఉల్లిపాయలు మాత్రం సిమ్లోనే పెట్టేశాను, అదైతే వేగుతూ ఉంది. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగా ఉల్లిపాయలు అయితే వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ తీసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా mushrooms మరీ చిన్నవిగా కాకుండా పెద్ద పెద్ద సైజ్ మష్రూమ్ అయితే ఒక 4 పీసెస్ అలా కట్ చేసా. మీడియం సైజ్ అయితే ఒక 2 అలా కట్ చేసి వదిలేసా అనమాట. మరీ చిన్న చిన్నవిగా కట్ చేయలేదు, ఎందుకంటే అవి ఉడికిన తర్వాత ఇంకా చిన్నగా అయిపోతాయి కదా అందుకని. తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను మష్రూమ్స్. తర్వాత పావు స్పూన్ పసుపు, తర్వాత ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ స్పైసెస్ అనేవి కంప్లీట్గా మీ ఆప్షన్ అండి. కొంచెం స్పైసీ ఎక్కువ తినాలి అనుకుంటే కారము, ధనియాల పొడి ఎక్కువ వేసుకోండి. గరం మసాలా మాత్రం ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ అందులో మనం లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా అవన్నీ వేసుకుంటాం, స్టార్ ఫ్లేవర్ అవన్నీ. సో మరి ఘాటుగా ఉన్నా సరే బాగోదు, ఎందుకంటే ఇది వెజ్ బిర్యానీ కదా, అంటే mushroom biryani కదా. సో మరీ అంత స్పైసెస్ బాగోవు, అందుకని చూసి వేసుకోండి స్పైసెస్ మాత్రం. ఆ తర్వాత అన్నీ వేసేసాను, ఉప్పు కారాలు అన్నీని. పెరుగు కూడా వేసా, ఒక పావు ప్యాకెట్ పెరుగు అయితే వేసేసుకొని ఇదిగోండి ఇంకొకసారి సాల్ట్ అవన్నీ చెక్ చేసుకోవడమే. అయితే ఇక్కడ నా దగ్గర గ్రీన్ పీస్ ఉంది. సో నాకేంటంటే వెజ్ బిర్యానీలో ఏ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ అయినా, mushroom biryani అయినా, వెజిటేబుల్ పులావ్ అయినా, అదే వెజ్ దమ్ బిర్యానీ అయినా, ఈ గ్రీన్ పీస్ వేస్తే ఆ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. అందుకే నేను ఎప్పుడు బాయిల్ చేసి ఇలా స్టోర్ చేసుకుంటాను. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, గ్రీన్ పీస్ని హాఫ్ కుక్ చేసి అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనకి బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసి వాడుకోవచ్చు అని చెప్పి. సో దానివల్ల ఫ్రైడ్ రైస్లు కానీ బిర్యానీ కానీ గ్రీన్ పీస్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి గ్రీన్ పీస్ మాత్రం ఏ కర్రీస్లో అయినా. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని కలిపేసాను. ఇంక ఇక్కడేమో రైస్, ఆయిల్, వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ అంటే ఇప్పుడు రైస్ నేను 80% వరకు కుక్ చేసేసుకున్నానండి. ఎందుకంటే ఇది మష్రూమ్సే కాబట్టి, చికెన్ అనుకోండి, చికెన్ కూడా కుక్ అవడానికి టైం పడుతుంది కాబట్టి రైస్ హాఫ్ కుక్ చేసి కలుపుకున్నా పర్వాలేదు. కానీ ఇక్కడ మష్రూమ్ ఆల్రెడీ ఉడికిపోయింది. సో రైస్ కూడా మ్యాక్సిమం 80% కనుక కుక్ చేసి పెట్టేస్తే 20% దమ్లో ఉడికిపోతుంది.
వెజ్ కాబట్టి ఎక్కువ టైం పట్టదు. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే 80% రైస్ కుక్ చేసేసుకొని రైస్ అయితే అందులో యాడ్ చేసేసి ఒక్కసారి అలా మిక్స్ చేసి మూత పెట్టేసేద్దాము. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే చాలు. టైమర్ పెట్టేసుకోండి, మనకి టైం తెలియకపోతే మొబైల్లో ఒక 10 మినిట్స్ అంటే మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి 10 మినిట్స్ 20 మినిట్స్ అని చెప్పేసి టైమర్ పెట్టుకుంటే అది మోగంగానే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇంకా అలాగా బిర్యానీ అయితే అవుతుంది. ఇంక ఇక్కడ ఇడ్లీ చూస్తున్నారు కదండి, జియో మార్ట్లో ఆర్డర్ పెట్టుకున్న ఇడ్లీ రవ్వ అండి. నిజం చెప్తున్నాను, అసలు ఎంత బాగుందంటే ఇడ్లీలు నేను మాటలతో చెప్పలేను. ప్రైస్ కూడా తక్కువే. మనకి ఈ రవ్వ లలిత బ్రాండ్లో వేరే కలర్ వస్తుందండి, రెడ్ కలర్లోనూ ఏదో వస్తుంది అనమాట, కలర్ నాకు గుర్తులేదు. అది 60 రూపీస్ అనమాట రవ్వ, ప్రీమియం క్వాలిటీ. అదే మనకి జియో మార్ట్లో అయితే 35 రూపీస్కి వస్తున్నట్లుంది. సో బల్క్గా ఒక 5 kgs అట్లా ఒక 10 kgs అలా తెచ్చిపెట్టుకుంటే మనకి చాలా డబ్బులు సేవ్ అవుతాయి కదా. ఇడ్లీ రవ్వ మాత్రం సూపర్ ఉందండి. ఎందుకంటే ఇడ్లీలు రవ్వను బట్టే మనకి సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మనం ఎంత మినప్పప్పు వేసినా సరే రవ్వ బాగోకపోతే ఇడ్లీలు బాగోవు. నేను మళ్ళీ జియో మార్ట్లో ఆర్డర్ పెట్టినప్పుడు మీకు చూపిస్తానులేండి ఎక్కువ క్వాంటిటీ. నేను 2 kgs పెట్టాను, అయిపోయాయి, అంటే అయిపోవచ్చింది. ఇంకో కేజీ ఉంది. ఒక కేజీ ప్యాకెట్ అయితే అప్పుడే వాడేసాను నేనైతే, అంత బాగుందనమాట. ఈ కేజీ కూడా అయిపోయాక ఒక 5 kgs అయితే తెప్పించుకుంటాను. ఇంకా పిల్లలకి మా వారికి అయితే టిఫిన్ పెట్టేశాను. ఇంక ఇక్కడ ఒక 10 మినిట్స్ తర్వాత ఇదిగోండి mushroom biryani అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలు అసలు ఎంత ఇష్టంగా తిన్నారో, ఎందుకంటే సండే రోజు బయట నుంచి బిర్యానీ ఆర్డర్ పెడితే అసలు అది సరిపోలేదు. మా పిల్లలు అసలు మామూలుగా తక్కువే తింటారు, అలాంటిది ఆ రోజు బాగా ఆకలేసిందేమో ఏమో, బిర్యానీ కదా, బిర్యానీ అంటే ఇద్దరికీ ఇష్టమే, పీసెస్ తినకపోయినా బిర్యానీని ఎంజాయ్ చేస్తారు. ఏమైందంటే ఆ రోజు సరిపోలేదన్నమాట, నాకు బాధ వేసింది. అందుకని చెప్పి అసలు యాక్చువల్గా కొంచెం నీరసంగా ఉన్నా ఉదయాన్నే ఎందుకు బిర్యానీ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అంటే ఇందుకే, పిల్లలు ఇంకా స్కూల్లోనే కదా తింటారు, ఇంకా ఉంటే నైట్కి కూడా తింటారు కదా అని చెప్పేసి ఇంకా వండానమాట. చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి బిర్యానీ అంటే ఎందుకో నాకులాగానే మా పిల్లలకు కూడా బిర్యానీ అంటే ఇష్టం. కాకపోతే అందులో పీసెస్ తినరు, అందుకే ఇంకా చికెన్ బిర్యానీ కాకుండా ఇవాళ మష్రూమ్తో చేసా. మష్రూమ్ కానీ పన్నీర్ కానీ తింటారు కదా అందుకనమాట. ఇంకా బ్యాగ్స్ అయితే పెట్టేస్తా ఉన్నా. మా వారికి లంచ్ బ్యాగ్ అయితే ప్యాక్ చేయట్లేదు, ఎందుకంటే దాని మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు, మూవీకి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే అసలు హెల్త్ బాగాలేదు, మనసు కూడా బాగాలేదు, ఎందుకు కొంచెం అదొక బాధగా ఉందన్నమాట. సరే సినిమాకి వెళ్దాంలే అని చెప్పేసి మధ్యాహ్నం నుంచి వచ్చేద్దాం అనుకున్నాను మా ఆయన. ఇంక ఇక్కడేమో బట్టలు ఆరేద్దాం అని చెప్పేసి పైకి అయితే వచ్చాను. ఈ వర్షం నాతో ఆడుకుంటుందండి.
ఇంకా వంట చేస్తూ ఉన్నా కదా, వంట చేస్తూ ఉన్నప్పుడు ఎండ వచ్చేసింది కిటికీలో నుంచి. సో ఎండ వచ్చింది కదా అని చెప్పి బట్టలు మిషన్లో వేసాను. పాపం మెయిన్గా మా వారికి ఈ ప్యాంట్లు ఉండట్లేదండి. షర్ట్స్ అంటే కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి రూమ్లోనూ ఎక్కడైనా ఎండబెట్టినా ఆరిపోతాయి. ఈ ప్యాంట్లు ఏంటంటే ఎండకే ఎండాలి, రూమ్లో వేసినా సరే ముక్కు వాసన వస్తాయి, సరిగా ఆరవు కూడా. అలా వేసుకున్నా సరే సాటిస్ఫాక్షన్ ఉండదు, కొంచెం స్మెల్ వచ్చినట్లు ఉంటుంది కదా. సరేలే ఇప్పుడు ఎండ వచ్చింది కదా అని చెప్పేసి మిషన్ ఆన్ చేశాను, మళ్ళీ ఎండ పోయింది. వంట చేసే టైంలోనే 2 టైమ్స్ అండి ఎండ వచ్చింది, ఎండ పోయింది. ఆ తర్వాత ఇంకా ఉతికేసాను కదా అని నేనైతే ఆరబెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చినుకులు పడ్డాయి, మళ్ళీ త్వర త్వరగా వచ్చి తీసేసాను, మళ్ళీ ఎండ వచ్చేసింది. అలా మొత్తం 2 టైమ్స్ ఆరబెట్టాను ఈ బట్టలు అయితే. పాపం మా వారివే, పిల్లలవేమో రూమ్లో వేసేసాను. యూనిఫామ్స్ ఇవి ఉంటాయి కదా, సాక్స్లు, ఇంకా అవన్నీ ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే బట్టలు అవన్నీ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి అవి త్వరగా ఆరిపోతాయి. రూమ్లో ఫ్యాన్ గాలికైనా పెట్టేసుకోవచ్చు, కానీ ప్యాంట్లు అలా కాదు కదా. అందుకే ఇంకా 2 టైమ్స్ తర్వాత ఏం చేశాను, వర్షం పడినా ఎండ వచ్చినా నాకు సంబంధం లేదని చెప్పి ఇంకా తీయలేదు. ఎందుకంటే నాకు కోపం వస్తుందండి, మిషన్ ఇలా రిపేర్ అయిందో లేదో, అంటే రిపేర్ చేసేసి వెళ్ళారు కదా వాళ్ళు, తర్వాత నుంచి వర్షాలు పట్టుకున్నాయి. మొన్నటి వరకు మిషన్ పాడైపోయి బట్టలన్నీ అలా ఉండిపోయాయని బాధపడుతూ ఉన్నాను. సరేలే అది బాగా అయిపోయింది కదా ఉతికేసుకుందాం అనుకుంటే ఇంకా వర్షం ఆగకుండా పడుతుంది. వర్షం ఏంటో ఇప్పుడు నేను మీతో వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, ఇప్పుడు కూడా బయట వర్షం పడుతూనే ఉంది. అసలు దానివల్ల నాకు సౌండ్ అనమాట, అవి టపటపా అని సౌండ్ వస్తూ ఉంటుంది కదా, నాకు ఎక్కడ రికార్డింగ్లో రికార్డ్ అయిపోద్దా అని చెప్పేసి అదో తలనొప్పి. అంటే ఏం లేదు, వినే వాళ్ళకి కొంచెం నాయిస్ వస్తుంది కదా అందుకనేసి. ఏం లేదండి, నా దగ్గర మైక్ ఉండేది. సో మైక్ ఏంటంటే పోయింది. ఆ మైక్ పేరు కూడా నాకు గుర్తులేదండి. ఇంకా నన్ను ట్రైపోడ్ లింక్ కూడా అడుగుతున్నారు. ఆ ట్రైపోడ్ కూడా ఎప్పుడుదో పాతదండి. కొత్త ట్రైపోడ్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా లింక్ అయితే షేర్ చేస్తాను. పేరుకి యూట్యూబర్నే కానీ డొక్కు ట్రైపోడ్ వాడుతున్నాను నేనైతే మాత్రం నిజంగాన. సో మంచి ట్రైపోడ్ కొనుక్కున్నప్పుడు ఖచ్చితంగా లింక్ అయితే షేర్ చేస్తాను. బట్టలు అయితే ఆరబెట్టేసేసి ఇంక ఇంట్లో అంటే ఇల్లు మా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు అయితే తుడవకూడదు అని చెప్పి చాలామంది కామెంట్స్లో చెప్పారు. ఇంక ఇవాళ నేను బాల్కనీ కూడా ముందుగా తుడవలేదు, అందుకే బట్టలు ఆరేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసి డిష్ వాషర్లో సామాన్లు అన్నీ పెట్టేసి ఇంకా అంట్ల బాత్రూమ్ అంతా క్లీన్ చేసేసి అంతా పని అయిపోయిన తర్వాత అప్పుడు ఇంక ఇల్లు అయితే తుడుస్తున్నాను. తుడవడం అంటే చీపురుతోటండి, చీపురుతో చిమ్మడం అంటారు. చెప్పే కదా, ఇదివరకు కూడా ఒకసారి చెప్పినట్టున్నాను. వైజాగ్లో చీపురుతో చిమ్మడాన్ని తుడవడం అంటారు, తుడవడాన్ని చిమ్మడం అంటారు అనమాట, రివర్స్లో అంటారు. సో ఇంకా వైజాగ్లో ఉన్నప్పుడు ఏంటంటే నాకు ఇక్కడ లాంగ్వేజే, అంటే నెల్లూరు స్లాంగ్ అసలు మీకు రాదేంటక్క అని అడుగుతారు కామెంట్స్లో. అలా ఏం లేదండి, నేను నెల్లూరు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మా వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ స్లాంగే వస్తుంది. సో ఇక్కడ వైజాగ్లో ఉంటున్నాను కాబట్టి అప్పుడప్పుడు వస్తాయి కొన్ని కొన్ని వర్డ్స్, అలవాటు పుట్టుకతో వచ్చినవి మాటలు పోవు కదా.
కానీ ఇక్కడ వైజాగ్లో ఒక ఎన్ని 13 ఇయర్స్ అయిపోతుంది నా పెళ్ళయి. సో ఇంక అప్పుడు ఏంటంటే ఖచ్చితంగా నెల్లూరు భాష అయితే కొంచెం మర్చిపోతాం. కానీ ఆ ఊరు వెళ్ళి అందరితో మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట ఆ స్లాంగ్ అయితే మాత్రం. సో ఇంకా అలాగా ఇంకా ముగ్గు అయితే పెట్టేసి ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అది తిని ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకొని రెడీ అయ్యాను. ఇంక మా వారు వస్తారు కదా, సో తను వచ్చే లోపల పిల్లలకి ఈవినింగ్ ఆ స్నాక్ ఏదైనా చేసి పెట్టేద్దాంలే అని. ఎందుకంటే మేము వచ్చేసరికి సినిమా 6కి అవుతుంది, ఇంటికి వచ్చేసరికి ఇంకా అలా 7 అలా అయిపోతుంది కదా. సో మళ్ళీ పాపం పిల్లలు ఆకలితో ఉంటారు కదా అని చెప్పి, పిల్లలు ఆకలితో ఉన్నారు అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినా ఎంజాయ్ చేయలేం కదండి. సో పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు కదా అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బండి మీద నలుగురం సరిపోవట్లేదండి, ఇబ్బంది అవుతోంది. నాకేమో ఆ క్యాబ్లు అవి ఇది ఉండదు. సో అది కాకుండా వాళ్ళేమి ఇలాంటి సినిమాలు ఏమి ఎంజాయ్ చేయరు. అందుకని అదే వాళ్ళకి నచ్చిన మూవీస్, ఇప్పుడు మొన్న కల్కి మూవీ, సో అలాంటివి ఇష్టం అనమాట వాళ్ళకి. అందుకని చెప్పి ఆ మూవీకి అయితే తీసుకెళ్ళాము. ఇంక ఇప్పుడు నాని సినిమాకి అయితే వెళ్తున్నాము. సో ఆ సినిమా వాళ్ళు ఏం పెద్ద ఎంజాయ్ చేయరు, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని తీసుకెళ్ళకుండా ఇంక మధ్యాహ్నం మా వారు లీవ్ పెట్టుకుని మరీ తీసుకెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ఆకలితో ఉంటారు కదా, అందుకని సింపుల్గా పానీపూరి అయితే చేస్తున్నాను. సో వాళ్ళకి ఏంటి అంటే గ్రీన్ పీస్ కంటే కూడా ఆలు ఇష్టం అంట. సో అందుకని చెప్పి గ్రీన్ పీస్ అయితే ఉంది, అయినా సరే ఆలు ఉడకబెట్టేసాను. ఇది వచ్చేసి చింతపండు రసంలో మీకు ముందు వీడియోలో చూపించాను కదా, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ లాగా చేసి క్యూబ్స్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అలాగే అల్లము పచ్చిమిర్చి కూడా పేస్ట్ లాగా చేసి డీప్ ఫ్రీజ్లో క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ చింతపండు వాటర్లో ఒక 2 కొత్తిమీర, పుదీనా క్యూబు, అలాగే అల్లము పచ్చిమిర్చి క్యూబ్ వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి, తర్వాత ఇది వచ్చేసి బ్లాక్ సాల్ట్, ఆ తర్వాత కొంచెము చాట్ మసాలా, ఆ తర్వాత కొంచెం మ్యాంగో పౌడరు, ఇంకా ఇంగువ. సో అన్ని ఫ్లేవర్స్ అయితే యాడ్ చేశానండి. హెల్దీ పానీపూరి అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం పానీపూరి అందరికీ ఇష్టం, మెయిన్గా పిల్లలకి ఆడవాళ్ళకి ఎక్కువ ఇష్టం పానీపూరి కదా. సో వర్షాకాలంలో బయట పానీపూరి తినడం అంత హెల్దీ కాదు కదా. సో అందుకని చెప్పి హెల్దీగా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఆలు ఉడకబెట్టేసుకొని అందులో నేనేం మసాలాలు అయితే పెద్దగా ఏం వేయలా, ఉప్పు, కారం, ధనియాల పొడి అయితే వేసుకున్నాను అంతే ఆలూలో. ఇంకా ఈ పూరీలు ఇన్స్టెంట్ పూరీలు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఇంకా వాటర్లో చెప్పాను కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, ఆ తర్వాత మన దగ్గర ఉంటే చాట్ మసాలా, లేదు అనుకుంటే కొంచెం లెమన్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఏమంటే ఇంగువ ఫ్లేవర్ నాకు చాలా బాగా నచ్చింది పానీపూరిలో. సో ఇంగువ కూడా అయితే వేసుకున్నాను. నిజం చెప్తున్నానండి, నాకు జలుబు చేసేసి అసలు రుచి ఏం తెలియట్లేదు, నోరంతా చప్పగా అయిపోయింది. కానీ ఈ పానీపూరి తినగానే అమ్మయ్య అనిపించింది అనమాట, నోటికి హాయిగా అనిపించింది. యాక్చువల్గా పిల్లల కోసమే చేశాను, కాకపోతే నేను ఒక 4 పానీపూరి తిన్నాను. ఎందుకంటే నాకు కూడా అసలు పానీపూరి అంటే ఎంత ఇష్టమో మాటలతో చెప్పలేను. సో నా ఇదే వచ్చింది పిల్లలకు కూడా, అంటే నాకేమి ఇష్టమో సేమ్ ఎగ్జాక్ట్గా మా పిల్లలకి కూడా అవే ఇష్టం అనమాట.
సో అందుకే వాళ్ళు కూడా కొంచెం ఫుడ్డీసే, తక్కువ తింటారు కానీ కొంచెం వెరైటీస్ ఎక్కువ ఇష్టపడతారు. సో నాన్ వెజ్ అయితే తినరులేండి. సో నేను నాన్ వెజ్ కూడా తింటాను, మా పిల్లలకి అది మాత్రం రాలేదు నాన్ వెజ్ తినడం. సో ఇంకా అలాగే ఒక 4 పానీపూరీలు తినేసి మిగతావన్నీ కూడా అలా పెట్టేశాను అనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత పెట్టుకొని తినేస్తారు. అయితే ఆలూ కర్రీ మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఎందుకంటే ఆలూ కర్రీ చేతితో కలిపాను కాబట్టి పాడైపోతుంది. సో వాళ్ళకి ఫోన్ చేసి చెప్దాంలే అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మూవీకి అయితే వచ్చేసాము. మూవీ అంతా అయిపోయేసరికి 6 అయింది. అక్కడి నుంచి ఇంకా బీచ్ దగ్గరే కదా, సో ఐనాక్స్లో అనమాట మూవీ. సో అక్కడి నుంచి బీచ్ దగ్గరే కాబట్టి అలా బీచ్లో కూర్చొని కొంతసేపు టీ తాగేసి ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. అసలు ఏం తినాలని లేదు, ఏం తాగాలని లేదు, కాకపోతే కొంచెం వేడిగా అంటే టీయే కదా, సో అందుకని టీ తాగేసి కొంతసేపు అలా కూర్చొని, కానీ వెదర్ మాత్రం చాలా బాగుందండి. ఆ బీచ్లో అలా టీ తాగుతూ, ఆ బీచ్ రోడ్లో ఉన్న వాళ్ళకి ఇదొక అడ్వాంటేజ్. మనసుకి ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు ప్రశాంతంగా ఉండాలి అంటే ఎంచక్కా బీచ్కి వచ్చేసి ఒక్కళ్ళమే అలా కూర్చున్న ఒక హాఫ్ అన్ అవర్లో చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపించింది. నాకైతే ఇంటికి వెళ్ళాలనిపించలేదు, ఇంకొంతసేపు కూర్చోవాలనిపించింది బీచ్లోనే. కాకపోతే పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా కొంతసేపు కూర్చొని ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. సో అది ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.